హాయ్ ఫ్రెండ్స్, kalala lokam ఛానల్కి స్వాగతం. మీరు మీ kalalo శివలింగాన్ని చూసినట్లయితే ఏం జరుగుతుందో, స్వప్నశాస్త్రంలో దీని గురించి ఏం రాశారో మనం ఈరోజు తెలుసుకుందాం. మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మన అందరికీ అనేక రకాలైన kalalu వస్తుంటాయి. అందులో కొన్ని kalalu గుర్తుకు ఉంటాయి, మరికొన్ని kalalu గుర్తుకు ఉండవు. మీరు మీ kalalo శివలింగాన్ని ఊరికనే అలా చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీకు మంచి టైం రాబోతుందని చెప్పవచ్చు. మీరు మీ kalalo తెల్ల రంగులో ఉన్న శివలింగాన్ని చూసినట్లయితే మీరు మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పవచ్చు. ఒకవేళ మీరు మీ kalalo శివలింగానికి అభిషేకం చేసినట్లయితే, హారతి ఇస్తున్నట్లు కనిపిస్తే మీరు చేసే పనుల్లో రాబో రోజుల్లో విజయం లభిస్తుంది. ఒకవేళ మీరు మీ kalalo పూలతో శివలింగాన్ని పూజించినట్లయితే kalalo చూస్తుంది మీరు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి పూర్తిగా తగ్గిపోతాయని ఈ కల మీకు సూచిస్తుంది. మీరు మీ kalalo శివలింగం ఎలా కనిపించినా రాబోయే రోజుల్లో మీకు మంచి జరుగుతుందని మీరు గట్టిగా నమ్మండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్న వారికి kalalo శివలింగం కనిపిస్తుందో వారికి అనారోగ్య సమస్యలు రాబోయే రోజుల్లో తగ్గిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ఒకవేళ మీకు మీ kalalo శివలింగం పగిలిపోయినట్టు కనిపిస్తే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీరు ఆర్థికంగా నష్టపోతారు అని చెప్పవచ్చు. అంటే ఏదైనా అనారోగ్య సమస్యతో ఖర్చు ఎక్కువగా అవుతుందని ఈ కల మీకు సూచిస్తుంది. ఇలాంటి కల వచ్చినట్లయితే మరుసటి రోజు తెల్లవారుజామున లేచి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసినట్లయితే అంతా మంచి జరుగుతుంది.